సై అంటే సై, బస్తీ మే సవాల్, బొబ్బెర గుడాల్, కాసుకో చూద్దాం నువ్వా నేనా అన్నట్టు సాగుతున్నాయి ఇన్ని రోజులు తెలంగాణలో ఎలక్షన్స్ ప్రచారాలు. ఇప్పుడు ప్రచారాలు అయిపోయిండాయి. అందుకనే ఓట్లకి రాష్ట్రంలో అన్ని సాట్ల ఏర్పాట్లు చేసేసినారు అధికారులు. ఈవీఎం బాక్సులు పట్టుకొని ఎలక్షన్ సెంటర్ల కాడికి చేరుకున్నారు. ఇంకా ఆ ఎలక్షన్ ఏర్పాట్లు ఎట్టున్నాయో అన్నీ ఒకసారి చూసేసొద్దాం పదండి.
ఏదేమన్నా కానీ ఇది కానీ తెలుగు రాష్ట్రాలలో ఓట్ల ముచ్చట ఆఖరంకానికి చేరింది. పబ్లిక్ ఏళ్లకు ఇంకంటించుకునేటి గడియలు దగ్గర పడ్డాయి. సోమవారం నాడు తెల్లారితాలకే ఓట్ల మిషన్ల మీద పబ్లిక్ సిచ్చులొత్తుడు సురు అవుతుంది. ఇక అట్ట రెండు తెలుగు రాష్ట్రాలలో ఓట్ల సెంటర్ల కాడికి అధికారులు ఓట్ల పెట్టెలు పట్టుకొని వచ్చిర్రు ఓటర్ల ఏళ్లకు ఇంకులు అంటించేటందుకు. అన్ని దుక్కుల సవలతులు సూత గట్టినే చేసిర్రట ఓట్ల అధికారులు. తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంటు చోట్లు, ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు చోట్లల్లా అన్ని తీర్ల సవలతులు చేసిర్రు. తెల్లారితాలకే ఓట్లు సురువైతాయి కాబట్టి అతారలు పతారలు తయారు చేసుకుని బస్సులెక్కి ఎవరు తావుల కాళ్ళు ఐదారు నాడు మాపే చేరుకుర్రు. ఇగట ఓట్ల పెట్టెలు పట్టుకొని పోయేటి అధికారులకు అన్ని తీర్ల సవలతులు చేసినాం అంటున్నారు పెద్ద ఆఫీసర్లు. అగో చూడుర్రి, మనిషి పెట్టే చేతిలో పట్టుకొని ఎట్ట పోతున్నారో. అంతేకాదు ఎవరి తావు కాళ్ళు చేరేటందుకు ఇగో ఇట బస్సులు కూడా పెట్టిర్రు. ఇగిటు ఓట్లు చేయంగా ఎటువంటి గడబిడలు కావద్దని పోలీసు వాళ్ళు కూడా గట్టిగానే బందోబస్తునిచ్చిర్రు. ఇక ఇదిట్టుంటే ఇటు ఓట్లు ఓడిసిపోయేటి దానిక అన్ని దుక్కుల్లో నూట నలభై నాలుగు సెక్షన్లు పెట్టిరట అధికారులు. అంటే నలుగురు కాడ గుంపు కూడి తిరగొద్దు అన్నట్టు. ఇట్ట ఓట్లకు ముందు ఓట్ల సెంటర్ల లోపల బయట అన్ని తీర్ల సవలతులు చేసిర్రు. ఆడాడ చిన్న చిన్న తక్లీఫులు కూడా అయినాయట. ఏదైతే గాని ఇన్నెతులు ఎండలు ఏగిస్తుంటే కూడా కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరిగిరు లీడర్లు. మరి చూడాలే ఓట్ల పెట్టెలలో ఎవరికి ఎన్ని ఓట్లు పడతాయి ఏంది అనేది రేపు రేపు.